Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నీ శత్రువుల సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా నుండును, బాధించు వారి సమూహము ఎగిరిపోవు పొట్టు వలె నుండును. హఠాత్తుగా ఒక్క నిమిషములోనే ఇది సంభవించును. ఉరుముతోనూ భూకంపముతోనూ మహాశబ్దముతోనూ సుడిగాలి తుఫానులతోనూ దహించు అగ్ని జ్వాలలతోనూ సైన్యములకు అధిపతియగు యెహోవా దాని శిక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని వెంబడిస్తూ ఉంటే నీతిగా, పరిశుద్ధముగా, పవిత్రముగా, మంచిగా బ్రతుకుతూ ఉంటే ఈ లోకములో అనేక మంది శత్రువులు తయారు అవుతూ ఉంటారు, పుడుతూ ఉంటారు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారితో మీరు యుద్ధము చేయాల్సినటువంటి పని లేదు. యేసు ప్రభు వారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, వారు ఇసక రేణువులంత విస్తారమైన వారిగా అంతమంది ఉండినా సరే, దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో. అనుకుంటూ ఉంటాం కదా మనం కొన్నిసార్లు, ఇంతమంది శత్రువులు, ఇంతమంది నన్ను ద్వేషిస్తూ ఉన్నారా అని కొన్ని సమయాల్లో బయటపడుతూ ఉంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఆ సమయంలో భయపడిపోయి, కుంగిపోయి, నిరుత్సాహపడిపోయి ఎలా తప్పించుకోవాలి, ఎలా ఈ పరిస్థితుల నుంచి బయటికి రావాలనే ఆలోచన వద్దు నీకు ప్రియ దేవుని బిడ్డ. నీవు ప్రార్థన చేస్తూ ఉండు. ప్రభువారు ఒక్క నిమిషములో ఒక్క నిమిషములో వారందరినీ కూడా లేకుండా చేస్తాను అని, ఆయనకు అది సాధ్యమని ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నాం కదా మనం ఈరోజు క్షణాల్లో అనేక ప్రాణాలు ఎలా ఇదైపోతున్నాయో చూస్తున్నాం కదా. నిమిషములో ఎంత భయంకరమైన విపత్తులు జరుగుతున్నాయో చూస్తున్నాం కదా. మరి జాగ్రత్తగా గమనించండి, దేవుని బిడ్డలకు వ్యతిరేకముగా ఏ ఆయుధము కూడా ఈ లోకములో వర్ధిల్లదు.
నీకు విరోధముగా ఏ ఆయుధము కూడా వర్ధిల్లదని ప్రభు యొక్క వాగ్దానము ధైర్యాన్ని ఇస్తుంది, వాగ్దానాన్ని నెరవేర్చుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నారో నువ్వు లెక్క పెట్టుకో. లెక్క పెట్టుకోలేనటువంటి శత్రువులు నీకున్నారా? అయినా కానీ నీవు భయపడకు. ప్రభువారు ఒక్క నిమిషములో వారిని అందరినీ మటు మాయము చేయబోచు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన బిడ్డలకు ఆయన రక్షకుడై ఉన్నారు. ఆయన కాపాడేటువంటి దేవుడై ఉన్నారు. ఆయన రక్షించి ఎవరైతే విరోధులుగా ఉన్నారో వారితో తన ప్రజల పక్షముగా యుద్ధము చేసేటువంటి దేవుడై ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క నిమిషములో నీ కార్యాలన్నీ జరుగుతాయి. ఎన్ని సంవత్సరాలు నాకు ఈ శత్రువులు ఉంటారని నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు. ఎన్ని సంవత్సరాలు ఈ సమస్యల్లో నుంచి, ఈ భయంకరమైన శత్రువుల నుంచి నేను తప్పించుకోవాలని నువ్వు యోచించి యోచించి ఆలోచించి ఆలోచించి నిరుత్సాహపడిపోకు. దేవుడు చెప్తున్నటువంటి మాటను ఆలకించి ఆయన వాగ్దానాన్ని విశ్వసించు. ప్రార్థనలో నీవుండు ప్రియ దేవుని బిడ్డ. ఆయన మీద, యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచు. ఒక్క నిమిషములో నీ కార్యాన్ని చేయగలిగిన దేవుడు యేసు ప్రభు వారే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యము చేయగా త్రిప్పి వేసేటువంటి వాడు ఈ సృష్టిలో ఎవ్వరు కూడా లేరని నీవు విశ్వాసముతో నమ్మకముతో ఉండు. నీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయి. వారు మారు మనసు పొందినట్లుగా ప్రార్థన చేయి. వారిని నువ్వు క్షమించు. దేవుడే నీ పక్షముగా వారిని లయపరుస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జీవితాలు ఈ శత్రు సమూహాలను చూసి, ఆ భయంకరమైనటువంటి వ్యక్తులను చూసి భయపడిపోతూ ఉంటారు, పారిపోతూ ఉంటారు. భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వారు వారి జీవితం, వారు ఆరోగ్యము కూడా పాడైపోయేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభువు ఇస్తున్న వాగ్దానాన్ని జాగ్రత్తగా నమ్మి విశ్వాసముగా వారి కొరకు ప్రార్థన చేయండి. ఒక్క నిమిషంలో మీ కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో ఒకవేళ శత్రువులుంటే ఆయన కార్యము చేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రిని బంగారు పాదములకు వందనాలు. అయ్యా, ఈ వాగ్దానాన్ని చూస్తున్న బిడ్డలకు ఎవరైతే శత్రువులు ఉన్నారో నాయన, ఎవరైతే బిడ్డలను శత్రువులుగా చూస్తూ ఉన్నారో అయ్యా, మంచి చేసిన శత్రుత్వంగా చూస్తూ ఉన్నారో, మేలు చేసిన కీడు చేయాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరినీ నాయన మీరు ఒకసారి ఒక నిమిషము జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీ బిడ్డలను మీరు రక్షించండి నాయన.
అయ్యా మీ మంచిని, మీ స్వభావాన్ని అయ్యా ఈ ప్రపంచంలో నాయన అనేకులకు తెలియపరచండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా ఉరుములతో, గొప్ప శబ్దముతో, మెరుపులతో, అయ్యా తుఫాన్లతో, సుడిగాలులతో, అయ్యా ఒక్క నిమిషంలో సమస్తాన్ని మీరు క్లీన్ చేయగల దేవుడు ప్రభువా. నీవే సహాయము చేసి మీ బిడ్డల పక్షముగా యుద్ధమును చేసి మీ బిడ్డలకు శత్రు భయము నుండి తొలగించి ఆశీర్వదించి శాంతితో సమాధానముతో నింపుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా. మీరే మీ బిడ్డలను, మీ కుటుంబాలను, అయ్యా వారి వ్యాపారాలను, వారి ఉద్యోగాలను, ఎక్కడైతే వారికి శత్రువులు ఉన్నారో ప్రభువా వారందరినీ మీరే చూడమని, మీ బిడ్డలను రక్షించమని, కాపాడమని అయ్యా తండ్రి ప్రభు ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా నాయన కాపాడి సంరక్షించి దీవించమని యేసు ప్రభు వారి అయ్యా సైన్యములకు అధిపతి యగు యెహోవా యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.